మలపు మలపులలోన మలసిన తోడున్న మలపట్టి దొరనాదు మన్నీడవు.
అందుకే ఎక్కడుంటావయ్యా అంటే పథీనాం పతయే నమః ప్రపచ్ఛాయ చ కిగుంశిలాయ చ కింశిలాయ చ. అది ఇక్కడ ప్రపచ్ఛాయ చ అంటే మంచి పదును చేసి చదును చేసిన వీధుల్లో ఉన్నవాడు. దారులు ఎన్ని రకాల ఉంటాయో రుద్రం చెప్తుంది. ప్రపచ్ఛాయచ అంటే మంచి రథములు మొదలైనవి కూడా వెళ్ళడానికి పనికొచ్చే మార్గములు, హైవేస్ అండి ప్రపచ్ఛాయచ. అలాగే కేవలం రాళ్లతో వాటితో కూడిన మార్గములు కొన్ని, బురదలతో ఉన్న మార్గములు కొన్ని, కొన్ని కేవలం అడుగులకు సరిపోయే మార్గాలు ఉంటాయట. ఇన్ని రకాల దారుల్లో ఉన్న శివునికి నమస్కారం. ఇలా అనుకునేవాడు వెళ్తే ప్రతి చోట శివుడు రక్షిస్తాడు. అయితే ఇదేదో అన్వయించి చెప్పే చమత్కారం కాదు, మంత్రశాస్త్రంలో దారుల్లో కాపాడే శివుడి మంత్రం ఒకటి ఉంది. ఎందుకంటే మనం ఎప్పుడూ ట్రాఫిక్కుల్లో రోడ్లలో నడుస్తాం కనుక ఇలాంటి మంత్రాలు అవసరం అండి. ఆ మంత్రం పేరు పథిషద్రుద్ర మంత్రం. పథిషత్, అక్కడ సా అనే మాట షత్ అయింది. పథి అంటే మార్గమునందు ఉండే రుద్రునికి సంబంధించిన మంత్రం. ఆ మంత్రం ఒకటి ఉందిలేండి బీజాక్షరాలతో, అది ఎందుకు భావం తెచ్చుకుందాం. పథిషద్రుద్ర మంత్రం. ఆ పథిషద్రుద్ర మంత్రములన్నీ దీంట్లో సారములు, ఎందులోవి? రుద్రంలోవి. కనుక రుద్రంలో కొన్ని మంత్రములు మీ దారుల్లో కాపాడతాయి. ఇది చాలా అవసరం అండి ఈ రోజుల్లో. ఆ ఇంత డెవలప్ అయిపోయింది కదండి, మంచి మంచి రోడ్లు వచ్చి, ఆ రోజుల్లో అయితే పెద్ద రోడ్లు లేవు కనుక ఈ మంత్రాలన్నీ ఇప్పుడు ఇంకా అవసరమని నేను చెప్పక్కర్లేదు. ఎందుకంటే మామూలు రోడ్లో వెళ్తే ఎలాగో వేగం తగ్గే ప్రయాణం చేస్తాం కానీ ప్రమాదం లేదు. మంచి రోడ్డు అనగానే ఇంకా వేగం మించుతాడు, దానివల్ల ఎన్ని ప్రమాదాలో తెలిసేది కాదు. అయితే ఇవన్నీ కూడా పోగొట్టగలిగే శక్తి. అందుకే ఈశ్వర స్మరణ చేసుకుని ఎప్పుడూ క్షేమమేనండి. పదిషద్రుద్ర మంత్రం. మానస సరోవరం మొదలైన ప్రయాణాలు చేసేటప్పుడు ఏ ఇబ్బందులు కలగకుండా కేవలం ఈ మంత్రం జపం చేసి బాగుపడ్డ వాళ్ళు నా నేను ఎరుగుదును. అలాంటివి ఉంటాయి. అలాంటి పదిషద్రుద్ర మంత్రములు ఇందులో దాగి ఉన్నాయి. పథీనాం పతయే నమః, పథములకు ప్రభు అయినవాడు. అయితే దారులు దారులు అన్నాం కనుక రోడ్ల గురించి భలే చెప్పారండి రుద్రం అంతా చెప్పింది. మరి మీరే చెప్పారు కదండి, మీరు అనొచ్చు. దారులంటే ఏమిటి ఇది ఆలోచించండి. నాకు అప్పుడు ఏ దారి తోచలేదండి, ఈ మాట చాలాసార్లు అన్నారు మీరు. ఏ దారి తోచలేదంటే అర్థం మనస్సుకు కూడా దారులు ఉన్నాయి. ఒక సమస్యకు పరిష్కారం మీరు ఆలోచిస్తారు, సూటైన పరిష్కారం దొరికిపోతుంది, అది ప్రపచ్ఛాయచ. కొన్ని అంతు చెక్కట్లేదు, కష్టం ఆ ఆ మార్గంలో పరిష్కరిస్తే అప్పుడు అది ఇరుకు మార్గాలు. కొన్ని చోట్ల వెళ్ళడానికి భయమే, ఎందుకంటే కంటక మార్గాలు, రాళ్ల మార్గాలు. అలాగే మన ఆలోచనలు కూడా రకరకాల దోవలు. అంతేకాదు, ఒక పని సాధించాలంటే ఎన్నో మార్గాలు ఉంటాయి. ఏ మార్గంలో వెళ్తే ఏమవుతుందో మనకు తెలియదు. ఇక్కడ బుద్ధికి ఈ మార్గం సరైనదని స్ఫురించాలిగా, స్ఫురింపజేసేదే దైవం. తెలుసుకోండి, దైవం అంటే స్ఫురణ, స్ఫురణయే దైవం.
ఎదురుగా పది తోవలు ఉన్నాయి, దేంట్లో వెళ్ళాలి నీకు తోచట్లేదు, ఆఖరికి ఏం చేస్తావు? ఏదో ఒక దానిలో అడుగేస్తావు. ఆ వేసిన అడుగు సరైనది కావాలా? అక్కడున్నాడు భగవంతుడు. అలాగే దారుల్లో చూపించాలి. వెళుతున్న దారుల్లో ఎక్కడ ఏ మలుపు ఉందో తెలియదు, ఆ మలుపుల్లో భగవంతుడు కాపాడాలి. మల్లపు మల్లపుల్లలోన మలసి నా తోడున్న మలపట్టి దొరనాదు మన్నీడవు నా నీడవు. మనం చెప్పుకున్నాం రుద్రుడికి మించిన విఐపి లేడని, ఆయన మీద దృష్టి పెట్టి వినండి. మలపు మలపులలోన మలసి నా తోడున్న మలపట్టి దొరనాదు మన్నీడవు. ప్రతి మలుపులో నువ్వు తోడుగా ఉన్నావయ్యా అనుకుని పెడితే ప్రతి దారిలో పరమేశ్వరుడు రక్షిస్తాడు. అసలు నాకు ఏ దారి తోచలేదంటే ఆయన దారి వేసి మరీ రక్షిస్తాడు. ఇక్కడ త్రోవలేమియు మదికి తోచియుండని గడియ నీవే త్రోవలు మలచి నెనరుంతువు. నువ్వే దారులు మలచుతావయ్యా. ఈ ధైర్యంగా ఉంటే బ్రతుకు దారుల్లో భగవంతుడు అడుగడుగునా కాపాడుతాడు. కనుక నీ రాకపోకల యందు ఎవడో రక్ష కాదు, నీ రాకపోకల యందు రుద్రుడే రక్ష. ఇలా అనుకుంటే మహాదేవుడు అడుగడుగునా రక్షిస్తూ ఉంటాడయ్యా అన్నాడు. ఇక్కడ రాకపోకలంటే కేవలం ఇవాళ వెళ్ళే రోడ్లు కావు, నువ్వు పుట్టిపోతున్న యాతాయాత మార్గములు, జన్మల దారులు, జన్మల దారులు, ఆలోచనల దారులు, బ్రతుకు దారులు, బ్రతికే దారులు, బ్రతుకు తెరువులు. మంచి తెలుగు మాట, కొన్నాళ్ళకి తెలుగు కూడా వేద సంస్కృతంలో అర్థం కాకుండా పోతుంది. బ్రతుకు తెరువు అనే మాట ఎప్పుడైనా విన్నారు మీరు? చాలా సంతోషం తెలుగు గుర్తుపెట్టుకున్నందుకు. తెరువు అనే మాటకు అర్థం ఏంటో తెలుసా? దారి అని అర్థం. బ్రతుకు తెరువు. కొందరు బ్రతుకు తెరువు చాలా కష్టం అవుతుంది, కొందరు బ్రతుకు తెరువు సులభమైపోతుంది. కానీ బ్రతుకు తెరువులు కూడా బాగు చేసేటటువంటి దారి బంధువు శివుడండి ఇక్కడ. అది చూపించాడు. అలాగా దారుల్లో కాపాడే శివుడికి సంబంధించిన ఒక రూపం ఉందా, ఒక్కసారి ధ్యానం చేద్దాం, ఎలా ఉంటాడో చూస్తాం. ఈ రూపం రూపధ్యానమే మంత్రంలా చేసుకోవచ్చు ప్రతి వారు. పథముల్లో ఉన్న రుద్రుని గురించి తెలియజేస్తున్నారు. ఎంత అందమైన రుద్రుడయ్యా అంటే, ఆత్తసజ్జ ధనుర్బాణధరం వృషభవాహనం అన్నపూర్ణా సమాశ్లిష్టం పతిషద్రుద్రమాశ్రయే. ఈ శ్లోకం మంత్రంలా ప్రతివారు జపం చేసుకోవచ్చు. పతిషద్రుద్రం ఆశ్రయే, పతిషద్రుద్రుణ్ణి ఆశ్రయిస్తున్నాను అని ఎలా ఉన్నాడో చూడండి. మీ అవసరానికి తగ్గట్టు ఉంటుంది స్వామి రూపం. అందుకే ఒకప్పుడు మనం చెప్పుకున్న ప్రవచనంలో, స్వామి నీకు ఇన్ని రూపాలు ఎందుకయ్యా అంటే, నీకు ఎన్ని అవసరాలో నాకు అన్ని రూపాలయ్యా అంటాడు. నీకు జ్ఞానం అవసరమైతే నేను దక్షిణామూర్తిని. అలా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ధరించాడు ఆయన. పార్వతీ సమేతుడుగా ఉంటే ఒక అర్థం, అర్ధనారీశ్వరుడుగా ఉంటే ఒక అర్థం, నటరాజుగా ఉంటే ఒక అర్థం. పతిషద్రుద్ర రూపం ఎలా ఉందో పరిశీలిద్దాం. మనకేం కావాలని రెడీగా పెట్టుకున్నాడండి. ఇది దారుల్లో వెళ్ళేటప్పుడు ఎప్పుడే ప్రమాదం పొంచి ఉంటుందో తెలియదు. ఆ ప్రమాదం రాకుండా మనకు అక్కడ ఆయుధం పట్టుకుని ఉంటాడే మధ్యలో, వాడేదో రక్షిస్తాడు అనుకుంటాం, ఈయన ఆయుధం పట్టుకున్నట్ట. ఆత్తసజ్జ ధనుర్బాణధరం, త్రోవలో నీకే ప్రమాదం లేకుండా ధనుస్సు బాణం ధరించాడు. ఎలాగ ఆత్తసజ్జ అంటే అర్థం ఏంటి? రెడీగా పెట్టాడు అంటే నారికి బాణము సంధించి అలా పట్టుకున్నాడు. అలాంటి శివుడు ఆత్తసజ్జ ధనుర్బాణధరం వృషభ వాహనం, వృషభం మీద కూర్చున్నాడు అంటే వెహికల్ ఫెసిలిటీ.
పైగా తోవలో ప్రధానంగా కావలసింది ఎక్కడైనా ఆకలిస్తే, దాహం వేస్తే, అందుకే అన్నపూర్ణ సమాశ్లిష్టం, అన్నపూర్ణతో ఉన్నటువంటి పథిషద్రుద్రమాశ్రయే, దారుల్లో ఉన్న దైవానికి నమస్కారం. ఎంత బాగుందండి ఈ మంత్రం. కనుక శ్రద్ధాళువులు దీన్ని నిరంతరం జపం చేసుకోవచ్చు. మీ పిల్లలకి నేర్పండి, వాళ్ళు వెళ్ళిన తోవలు బాగుంటాయి, వారి బ్రతుకు దారులు బాగుంటాయి. ఆత్త సజ్జ ధనుర్బాణధరం వృషభవాహనం అన్నపూర్ణా సమాశ్లిష్టం పథిషద్రుద్రమాశ్రయే. ఆ రుద్రమంత్రంలో ఉందండి, బాగుంది. అలాంటి శివుడు ఎక్కడైనా ఉన్నాడా? అరే శివుడు ఎలాగైనా ఉంటాడయ్యా, నీకేముంది. కానీ చిత్తూరికి కొంత దూరంలో తమిళనాడులోకి విరించిపురం అని ఒక ఊరుందండి. అక్కడున్న శివుడి పేరు మార్గ సహాయేశ్వరుడు. ఆయన పరిశుద్ధుడు. అక్కడ అమ్మవారి పేరు కామాక్షి. ఈయనకి మార్గబంధువు అని పేరు. అప్పయ్య దీక్షితుల వారు అక్కడికి దగ్గరలో అడయప్పాలెమని ఊర్లో ఉండేవారు. ఆయన నడిచి వెళ్ళేవారు ఇక్కడికి. ఆ వెళ్ళేటప్పుడు అందరూ పాడుకోవడానికి తగ్గట్టుగా శంభో మహాదేవ దేవ శివ శంభో మహాదేవ దేవేశ శంభో శంభో మహాదేవ దేవ అంటూ భజే మార్గబంధుం అని ప్రతి ఆ శ్లోకాలన్నీ భజే మార్గబంధు అని పూర్తవుతాయి. సంస్కృతంలో అత్యద్భుతంగా రచించారు. ఇప్పటికీ కొన్ని చోట్ల తమిళనాడులో, కర్ణాటకలో ఈ శ్లోకాన్ని ఒక కాగితం మీద ప్రింట్ చేసి కారులో పెట్టుకుంటారు. కొంతమంది అయితే ఆ రికార్డు కూడా పెట్టుకుని వెళ్తూ ఉంటారు. ఎందుకంటే పతిషద్ రక్ష, మార్గాల్లో సహాయపడతాడు. మనల్ని కాపాడడం కోసం శివుడు ఎన్ని రూపాలతో ఉన్నాడో, ఎన్ని రూపాలతో, సూర్య రూపంతో ఉన్నాడు, పర్జన్య రూపంతో ఉన్నాడు, వృక్ష రూపంతో ఉన్నాడు, వాత్యాయచ గాలుల రూపంతో ఉన్నాడు. అంటే ప్రతిదీ ఆయన రూపమే అని తెలుసుకుంటే ఇన్నిట్లోంచి నిన్ను కాపాడుతున్నాడు. దీన్ని బట్టి మనం శివుడికి దూరంగా లేం, శివుడు ఒళ్ళో ఉన్నాం, శివుడు నిమురుతూ ఉంటే ఉన్నాం, శివుడు చూస్తే ఉంటున్నాం అని నిరంతర శివస్పృహని కలిగేలా చేసే మంత్రరాశి రుద్రనమక మంత్రము.